భారత జట్టుకు 3 ఐసీసీ టైటిల్స్ ను అందించిన ఏకైక కెప్టెన్ ధోని. తన అద్భుత కెప్టెన్సీతో, ఆట తీరుతో టీమిండియాను నెంబర్ 1 జట్టుగా నిలిపిన ఘనత మిస్టర్ కూల్ది. ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను ఎంఎస్డి సొంతం చేసుకున్నాడు. రిటైర్మెంట్ ప్రకటించి దాదాపు 4 ఏళ్లు అవుతున్నప్పటికీ అతడిపై అభిమానం ఇసుమంత కూడా తగ్గలేదు. కేవలం IPL లో మాత్రమే ఆడుతున్న ధోనీని మైదానంలో చూసేందుకు ఫ్యాన్స్ ప్రతి ఏటా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. అంతలా ఆరాధించే ధోనీపై భారత మాజీ క్రికెటర్ yuvraj singh తండ్రి yograj singh మరోసారి విమర్శల వర్షం కురిపించాడు. ధోని వల్లే యువరాజ్ కెరియర్ అర్ధాంతరంగా ముగిసిందని యోగరాజ్ ఘాటు వ్యాఖ్యలు చేశాడు. yuvraj singh కెరియర్ను ms dhoni నాశనం చేశాడు. అతడిని నేను ఎప్పటికీ క్షమించను. తనను తను అద్దంలో చూసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ధోని చాలా పెద్ద క్రికెటర్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ అతడు నా కొడుకు పట్ల పక్షపాతంగా వ్యవహరించాడు. ప్రతి విషయం ఇప్పుడు బయటకొస్తోంది. నేను ఎవరైనా తప్పు చేశారని భావిస్తే వారిని జీవితంలో క్షమించను. అది నా కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. యువరాజ్ ఇంకా 4-5 ఏళ్లు ఈజీగా ఆడేవాడు. కానీ ధోని మాత్రం నా కుమారుడికి సపోర్ట్ చేయలేదు. అందుకే తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు. క్యాన్సర్తో బాధపడుతూనే దేశం కోసం ఆడి ప్రపంచ కప్ గెలిచినందుకు భారత ప్రభుత్వం యువరాజ్ను భారతరత్నతో సత్కరించాలని యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యోగరాజ్ పేర్కొన్నాడు.